Hi hello welcome back to our channel మన విలేజ్ వ్లాగ్స్. సో ఇవాళ బేబీ బాయ్ రిపోర్ట్స్ గురించి మనం చూద్దాము. చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ నా టిఫా స్కాన్ రిపోర్ట్స్ గురించి చూద్దాము. బేబీ బాయ్ రిపోర్ట్స్ అండి. ఇందులో my conceive date వచ్చేసి eighteen two two thousand twenty four. So ఇందులో హార్ట్ రేట్ అనేది వన్ ఫార్టీ సెవెన్ బీట్స్ ఉందండి. అంటే మనకు వన్ ఫార్టీ కంటే బిలో ఉన్నట్టయితే అది అబ్బాయి అంటారు. సో ప్లెజెంటా చూడండి, ప్లెజెంటా కూడా anterior upper segment grade one maturity. So ఇక్కడ B P D H C A C seventy eight percentage, seventy one percentage, seventy percentage, seventy one percentage. So ఇందులో మనకు క్రానియల్ వ్యాట్ నార్మల్ అనేది ఇచ్చారండి. అంటే నా డెలివరీ డేట్ ఇంకా రాలేదు, కానీ నాకు ఎన్ఐపిటి టెస్ట్ ద్వారా జెండర్ అనేది తెలిసింది. So face, spine normal, mouth అనేది నార్మల్ ఉందండి. అన్నీ కూడా చూడండి. ఫెటస్ అనేది సింగిల్ వయబుల్. ఇంకా ఇందులో both kidneys, long bones, cervical length అనేది త్రీ పాయింట్ ఫోర్ అనేది ఉండాలండి. త్రీ పాయింట్ జీరో కంటే తక్కువ ఉంటే స్విచ్ చేసే అవకాశం ఉంటుంది. సో ఇంప్రెషన్ అనేది హైపోప్లాస్టిక్ అన్స్వాయిడ్ ఫైడ్ అనేది నజల్ బోన్ అనేది సరిగా కనిపించడం లేదు అని చెప్పారు. సో దాని ద్వారా ఎన్టీ స్కాన్ తీసాము. ఎన్టీ స్కాన్ కూడా మీకు చూపిస్తాను. సో ఇలా వచ్చిందండి, చూడండి.